ఓక్లహోమాలో ఉన్న పిచర్ అనే పట్టణం ఒకప్పుడు పరిశ్రమలతో నిండిన ప్రదేశం. మరి ఇప్పుడు జీవం లేని దెయ్యం పట్టణంగా మారిపోయింది. ఇక్కడ 10 ఏళ్ల పాటు జరిగిన ఖనిజ త్రవ్వకాల వల్ల భూమి కరిగిపోయింది. సీసం, జింక్, ఆర్సెనిక్ వంటి కెమికల్స్ భూమిలో స్టోర్ అయిపోయాయి. వర్షం పడిన ప్రతిసారి ఆ రసాయనాలు నీటిలో కలిసి నదులు రక్తంలా ఎర్రగా మారాయి. పాపం ఈ విషయం తెలియని కొంతమంది పిల్లలు ఆ నీటిలో ఈతకు వెళ్ళినప్పుడు వాళ్లకు తెలియకుండానే కెమికల్ బర్న్స్ వచ్చాయి. అది సన్లైట్ వల్లేమో అనుకున్నారు. కానీ కెమికల్స్ వారి చర్మాన్ని కాల్చేశాయి. బ్లిస్టర్స్ వచ్చి స్కిన్ ముడుచుకుపోయింది. ఇది చూసిన పేరెంట్స్ బ్లడ్ టెస్టులు చేయించారు. 70% పిల్లలు బ్లడ్లో అత్యధికంగా సీసం ఉందని తేలింది. సీసం బ్లడ్లోకి వెళ్ళి బ్రెయిన్ ఫంక్షన్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఇదంతా చూసిన అమెరికన్ గవర్నమెంట్ 2009లో పిచర్ పట్టణాన్ని అతి ప్రమాదకరమైన జీవన స్థలంగా ప్రకటించింది. పట్టణం మొత్తాన్ని ఖాళీ చేయించింది. అక్కడ ఏ వృక్షం పెరగదు, ఏ జీవి కూడా జీవించలేదు. మానవ తప్పిదం ఒక ఊరిని నెమ్మదిగా చంపేసింది.